B B R T V news కి స్వాగతం. నేను రూప. తాను మూడోసారి ప్రధానిగా వచ్చాక మహిళా సాధికారతలో మరింత ముందడుగు వేస్తుందని ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. వచ్చే లోక్సభ ఎన్నికలలో బీజేపీ హ్యాట్రిక్ విజయం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. సోమవారం ఆయన లక్ష కోట్ల వ్యయంతో దేశవ్యాప్తంగా తలపెట్టిన హైవే ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. హర్యానా ఢిల్లీ నడుమ విస్తరిస్తున్న ఎక్స్ప్రెస్ హైవేను ప్రారంభించారు. సశక్త్ నారీ వికసిత్ భారత్ కార్యక్రమంలో నరేంద్ర మోడీ ప్రసంగించారు. స్వయం సహాయక సంఘాల మహిళలకు బ్యాంక్ రుణాల కింద ఎనిమిది వేల కోట్లు విడుదల చేశారు. అలాగే ఆయా సంఘాలకు మూలధనం మద్దతు నిధిగా రెండు వేల కోట్లు పంపిణీ చేశారు. ఇప్పటి వరకు మహిళల కోసం తమ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలను ప్రస్తావించారు. మరుగుదొడ్లు లేకపోవడం, శానిటరీ ప్యాడ్ల వినియోగము, బొగ్గు పూయలతో మహిళల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావము, వారి బ్యాంకు ఖాతాల అవసరం గురించి మాట్లాడిన ప్రథమ ప్రధానిని నేనే. కాంగ్రెస్ తదితర పార్టీలు నన్ను హేళన చేశాయి, అవమానించాయి. నా ఇంట్లో ఒరిగెల గ్రామాలలో చూశాక మహిళల కోసం పథకాలు రూపొందించాను. వివిధ ప్రభుత్వాల స్కీముల కింద ఇప్పటి వరకు ఎనిమిది లక్షల కోట్లు వారికి పంపిణీ చేశాము. కోటికి మంది పైగా మహిళలు లక్షాధికారులు అయ్యారు. వ్యవసాయం ఇతర అవసరాలకు ఉపయోగించేందుకు నమో డ్రోన్ బీబీ పథకం కింద వెయ్యి మందికి డ్రోన్ అందజేశారు. లక్షల కోట్ల విలువ చేసే అభివృద్ధి పనులు చేపట్టడం చూసి కాంగ్రెస్ అహంకార ఇండియా కూటమి తట్టుకోలేకపోతున్నాయని నరేంద్ర మోడీ విమర్శించారు. కాంగ్రెస్ కు ఇండియాకు కూటమికి నిద్ర పట్టడం లేదన్నారు. పదేళ్లుగా దేశం పరివర్తన చెందింది. అయినా వ్యతిరేకత వ్యతిరేక దృష్టితోనే విపక్షాలు చూస్తున్నాయి. అందరికీ నా గురించి తెలుసు. చిన్న చిన్న కలలు కనను. నేనేది కోరుకున్నా భారీగా ఉంటుంది. స్వరవేగంగా జరిగిపోవాలి. రెండు వేల నలభై ఏడు లోపు నా దేశం వికసిత్ భారత్ గా ఆవిర్భవించడం చూడాలని కోరుకుంటున్నానని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.